వాయువు యొక్క లక్షణం ఏంటి? ఎందులోనూ ఉండదు, అది ఎప్పుడు చలిస్తూనే చరిస్తూనే ఉంటుంది. అది ఎప్పుడు ఒక చోట నిలబడదు. వాయువు ఎప్పుడు కూడా వ్యాప్తి చెందుతూనే ఉంటుంది కదా. వాయువుని బంధించడం చాలా కష్టం. సో అయితే ఈ వాయువుని మన శరీరానికి 9 రంధ్రాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు కదా. 9 రంధ్రాలు నేనేమైనా చెప్పాలా ఏమండి? చెప్పక్కర్లేదు కదా. 9, ప్రతి శరీరానికి 9 రంధ్రాలు ఉన్నాయి. యాక్చువల్గా మనం తీసుకున్న వాయువు ఈ 9 రంధ్రాల గుండా బయటికి వెళ్లకుండా గట్టిగా ఆపి లోపల పట్టుకుని ఉంచేది ఏంటంటే అది ఉదాన వాయువు అంటారు దాన్ని.
ఆపి
అది లోపల పట్టి ఆపుతుంది కదా. మనకి తుమ్మొచ్చినా, దగ్గొచ్చినా, కక్కొచ్చినా డబ్బులు అది బయటికి వెళ్ళే ప్రమాదం, ఆ గాలి బయటికి వెళ్ళి మనం మరణించే ప్రమాదం ఉంటుంది. అందుకే మన పెద్దలు తుమ్మంగానే చిరాయురస్తు, తుమ్మొస్తే చిరంజీవ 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 అనేవాళ్ళు.
తుమ్ము వస్తే చిరం అనడం, ఎందుకంటే ఈ రెండు కలిస్తే ప్రమాదం పోవచ్చు, జాగ్రత్తని ఆపుతారు,
సో పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం తుమ్మంగానే పెద్దలు చిరంజీవ చిరంజీవ అనేవాళ్ళు, లేదురా నువ్వు బాబా అనే ఒక ఆశీస్సు ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ విధంగా శరీరంలోంచి ప్రాణం పోకుండా కాపాడేటటువంటి ఈ ఉదాన వాయువు. ఇకపోతే అపాన వాయువు మీకు తెలుసు. అపాన వాయువు అంటే ఏంటి? మనలో ఉన్నటువంటి మలినాలని నెమ్మదిగా మన ఇంటెస్టైన్స్ అంటే మన పేగులలో నుంచి ఆ మలినాన్ని నెట్టుకుంటూ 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 బహిర్గతం చెయ్యాలి.
బయటకు
బహిర్గతం చెయ్యాలి అంటే ఈ వాయువు అపాన వాయువు అంటే అదేంటంటే ఆ మలినాన్ని నెట్టుతూ నెట్టుతూ రావటం వల్ల మనం వీడు రూపంలో ఉన్నటువంటి ఇతను మనకి ఈ శ్రీరాముడికి, ఈ సీతాదేవికి, లక్ష్మణుడికి. శ్రీరాముడు ఏమన్నాము? మనలో ఉన్నటువంటి పరమాత్ముడు, క్షేత్రజ్ఞుడు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే. భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, ఒరే క్షేత్రం అంటే పొలం దున్నుకోవటం కాదురా, ఈ శరీరమే క్షేత్రంగా. ఈ క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు అనే రాముడు ఉన్నాడు. రామ, రామ అంటే ఏమిటి? రా అంటే అగ్ని స్వరూపంలాగా ప్రకాశించేవాటాన్ని రా అంటారు. మా అంటే ఏంటి? అనవసరంగా కర్మలలోకి వెళ్ళొద్దు, నిషిద్ధ కర్మల జోలికి పోవద్దు. అది రామశబ్దం యొక్క ఇది అర్థం. సరే, అయితే ఈ శరీరంలో రా అనేటటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి ఒక అగ్ని ఉన్నది,
అన్నారు. ఎల్లప్పుడూ ఆ ప్రకాశంలో ఉండండి, అనవసర విషయాలు వెళ్ళొద్దు అని చెప్పడం అది.
ఉండండి, అటువంటి వెళ్ళొద్దు మా. సో అలాగా అంటే ఎక్కువగా ఇంద్రియాల వైపు మా, don't go. కర్మ అంటే అసలు అర్థమే అది. కర్మ అంటే చెయ్యవద్దు అని అర్థం. యాక్చువల్గా కర్మ అంటే చెయ్యవద్దు అని అర్థం. కర్ అంటే చెయ్యటం, మా అంటే don't do it. ఇది చాలా విచిత్రమైంది. అది తర్వాత సమయం ఇప్పుడు చెప్తే మనకి బుర్రంతా వేడెక్కువ అవుతుంది. అది అంత అంత డీప్గా మనం వెళ్ళొద్దు. కర్మ అంటే అది చెయ్యొద్దు అని అర్థం. చెయ్యొద్దు అంటే ఏంటి అక్కడ? మళ్ళీ భగవద్గీతలో ఒరే బాబు నువ్వు చేయకుండా మళ్ళీ పక్కకి వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను మధ్యలోకి, నువ్వు నహి కక్షిత
దాన్ని చెయ్యి చెయ్యి కానీ యజ్ఞంగా మార్చు, యజ్ఞంగా మార్చు.
ఎట్లా చెయ్యాలో అట్లా చెయ్యి అంటున్నాడు. నహి కశ్చతి క్షణమపి అంటాడు. ఒరే బాబు సరే నువ్వు చేయకుండా కర్మ చేయకుండా ఉండలేవురా నాయన, నీ వల్ల కాదు. ప్రతి క్షణం ఏదో కర్మ చేయంది నువ్వు ఉండలేవు. ఎందుకంటే నీకు మూడు గుణాలు ఉన్నాయి లోపల, సత్వరజస్తమో గుణాలు ఉన్నాయి. ఇవేమి నిన్ను ఊరుకోబెట్టవు, ఏదో పనికి పురికొల్పుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడికి రావటానికి కూడా ఏదో సత్వగుణం అనేది ఏదో భగవంతుడు ఏదో వాళ్ళంతా దూరం నుంచి పడొచ్చారు కదా, కాస్త రెండు మాటలు వాళ్ళ వింటే ఆ ముసలాళ్ళు సంతోషపడతారనే ఉద్దేశంతో మీరంతా ఇక్కడికి వచ్చారు. ఇది కూడా ఒక కర్మే, లేకపోతే బాగుండదు ఏదో కాసేపు విందాము, అది మనకు ఉపయోగం అవుతుందా కాదా మనం తర్వాత డిసైడ్ చేసుకుందాం,
లేకపోతే టీవీలో ఏమన్నా చూసుకోవచ్చు కదా, వదిలేసి ఇక్కడ ఎందుకు?
చూడొచ్చు కదా. సో ఆ చెప్పిన మాటల్లో మనకి అర్థమైన కొన్ని వ్యర్థమైపోతాయి, కొన్ని మనకు నచ్చుతాయి, కొన్ని మనకు నచ్చవు, కొన్ని ఆచరించే యోగ్యంగా ఉంటాయి, కొన్ని మన వల్ల కాదు. చాలా మటుకు చాలామంది మా వాళ్ళు అంటూ, మాకు కొత్తగా శిష్యులు అంటూ ఉంటారు, అమ్మో ఆ పనులన్నీ మాతోని కావు, ఏదో చిన్నగా ఉంటే చెప్పండి అంటారు, చిన్నది ఏదైనా చిన్నది చెప్పండి అంటారు. అంటే ఎంతసేపు మనం ఏంటంటే ఒక ఈ దిద్దుకునే విషయంలోనే ఉండాలని పెద్ద మనుషులమైనా కానీ అలాగే చిన్న చిన్నవి ఓ చిన్న నామం చెప్పుకుంటూనో, లేకపోతే ఓ చిన్న పూజ చేస్తూనో, ఒక రాముడికి ఒక దండ వేస్తూనో, ఓ రాముడి రామకోటి రాస్తూనో అలా ఉండిపోవాలని అనుకుంటున్నాం. కానీ ఈ శరీర నిర్మాణమేమో అత్యంత గొప్పదైనటువంటిది. ఈ శరీర నిర్మాణం అటువంటి చిన్న చిన్న పనులు చేయటానికి ఇవ్వబడలా కదా, అటువంటి చిన్న పనులు చేయటానికి ఇవ్వబడ ఇంత గొప్పని ఎందుకండి? రామరామ అంటే చిలక పలుకుతుంది. అలాగే కోతులు ఎన్నో పనులు, అవి కూడా రామశబ్దం వింటే చక్కగా వచ్చి ఇట్లా మా ఆశ్రమంలో కోతులు అలాగే రామరామ అంటే చక్కగా పక్కకి వెళ్ళిపోతాయి, అవి ఎవరిని కీడు చేయకుండా పక్కకి వెళ్ళిపోతాయి. సో వాటికి కూడా ఆ జ్ఞానం ఉంది. మరి నువ్వు మనిషి అయి పుట్టి ఇంత చక్కటి శరీరం, 5 స్టార్ హోటల్ లాంటి శరీరం అయ్యే, ఇందులో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంత గొప్ప శక్తి ఉంది ఇందులో, ఎంత మేధస్సు ఉంది, ఎంతమందిని మనం మోసం చేయగలం, ఎంతమందిని మనం ఎంత ధనాన్ని సంపాదించగలం, ఎన్ని అదేంటి సుఖాలను అనుభవించగలం. ఇంత శరీరం ఇచ్చి పరమాత్ముడు ఏమన్నాడంటే ఈ శరీరాన్ని అదేంటి ఇదం శరీరం కాదు మళ్ళీ ఏమన్నాడు, పరోపకారార్థం ఇదం శరీరం అన్నాడు. అనగానే మన గాలి కాస్త తుస్సుమని పోయింది. అరే పరోపకారానికి శరీరం వాడాలా? చాలా మన ఉపకారం కోసం మనం వాడుకోవాలి కదండి. అన్యాయం కదా పరమాత్ముడు చెప్పింది, ఏమండి తప్పే కదా. ఇంత శరీరం నీకు ఇచ్చి హాయిగా నువ్వు పెద్ద ఉద్యోగం చేసుకుని బాగా చదువుకుని బాగా సంపాదించి కోట్లు సంపాదించి ఒక 10 అంతస్తుల మేడలు ఒక 4 కట్టుకుని కొన్ని వందల ఎకరాలు పెట్టుకుని బాగా అనుభవించమని ఇచ్చాడని మనం అనుకున్నాం. కానీ పక్కన ఆయన ఎప్పుడు ఏంటంటే ఒక బట్టను పెట్టేసి ఏం చేస్తాడు, ఈ ఏదంటే ఇప్పుడు ఏం చెప్పాను, పరోపకారార్థం ఈ శరీరం ఇస్తున్నానయ్యా, కానీ దీనికి పరోపకారార్థం వాడు అని వాడు ఏమన్నాడంటే, ధర్మరాజు అన్నాడు చూడండి, ఏమని, అశ్వత్థామ హత కుంజరహ అన్నాడు. అశ్వత్థామ
నరో కుంజర కుంజర అశ్వత్థామ నరో కుంజర
అశ్వత్థామ చచ్చిపోయిందని పెద్దగా గట్టిగా అరిచాడు.
అరిచాడు.
హత కుంజరహ అని నెమ్మదిగా అన్నాడు. ఏమన్నాడు అంటే, ఇది చచ్చిపోయింది మనిషి కాదు, అశ్వత్థామ అని మనిషి కాదు, ఓన్లీ కుంజరుడు అంటే కుంజరం అంటే ఏనుగు పోయిందని చెప్పాడు.
ఏగు.
అలాగే పరమాత్ముడు ఇంత పెద్ద గొప్ప శరీరం ఇచ్చాడు. ఇచ్చాడు పోయేవా, నీకు మంచి శరీరం ఇచ్చాను పో పో పో. కానీ పరోపకారార్థం ఇదం శరీరం అని లోపల మెల్లగా చెప్పి ఒక మంత్రం కింద చెప్పి ఊరుకున్నాడు. మనం ఏం చేసామంటే క్షేమంగా చక్కగా ఆ మంత్రాన్ని మర్చిపోయి ఈ శరీరం నాదే, నా కోసమే నిర్మాణమైంది, నా అధికారం, నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను. ఇప్పుడు ఏ స్త్రీ అన్నా ఏమమ్మా కాస్త మర్యాదపూర్వకంగా బట్టలు వేసుకోమ్మా అని ఎవరైనా అన్న పాపానికి, ఇది నా శరీరం అండి, నా ఇష్టం, నేను దీన్ని ఎట్లయినా వాడుకుంటాను, కనిపింపజేస్తాను, దాచుకుంటాను, అందరికీ చూపించుకుంటాను, మీరెవరండి మాట్లాడటానికి అని అంటున్నారు. సో కాబట్టి అక్కడ అమ్మాయి మంత్రం మర్చిపోయింది కదా, ఆవిడ మంత్రం మనమందరం ఆ మంత్రం మర్చిపోతున్నాం. చెవిలో చెప్పినటువంటి మంత్రం పరోపకారార్థం ఇదం శరీరం అని అన్నాడు. ఇంకో మాట కూడా చెప్పాడు ఆయన, దేహో దేవాలయో ప్రోక్తః అన్నాడు. ఒరే బాబు, నీకు ఇంత మంచి శరీరం అయితే ఇస్తున్నాను, వరంగా ఇస్తున్నాను, మిగతా జీవులకి వేటికి ఇవ్వలేదు, నీకు మాత్రం స్పెషల్ గిఫ్ట్గా ఈ శరీరాన్ని ఇస్తున్నాను. కానీ దీన్ని మళ్ళా అట్లాగే మెల్లగా చెప్పాడు, ఈ శరీరాన్ని దేవాలయంలాగా వాడుకోరా అన్నాడు. మనం ఆ మాట వినలా. ఆ శరీరం వరం ఇచ్చేసాడు కదా, ఈ శరీరాన్ని నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాను, తింటాను, తాగుతాను, ఇంకోళ్ళని చంపుతాను, నరుకుతాను, బలిస్తాను, బాగా అనుభవిస్తాను, ఈ దీనిని శ్మశానం కింద మారుస్తాను. ఇది దేవాలయం కింద ఇచ్చాడు దేవుడు. ఇది దీన్ని అంటే దేవాలయం అంటే ఏంటి? దేవాలయంలో ఏమిస్తారండి? మనం తీర్థ ప్రసాదాలు ఇస్తాం, కదా. దేవాలయాల్లో తీర్థప్రసాదాలు ఇస్తారు. అంటే ఈ శరీరంలో ఏది తిన్నా అది ప్రసాదంగా తిను అని భగవద్గీతలో చెప్తున్నాడు. మనం ప్రసాదంగా తింటున్నామా అండి? ఏ రోజన్నా పరమాత్ముని తలుచుకుంటున్నామా? ఏదో గురు మార్గంలో ఉండి ఆ గురువు ఎదురుకుండా ఉన్నప్పుడు ఆయన కోపం చేస్తాడు కాబట్టి ఏదో కళ్ళకు అద్దుకున్నంతగా దబదబా మనం తింటాం తప్పితే ఆ పరమాత్మునికి అర్పణ చేయకుండా మనం తినటం లేదు కదా. అది అలాగే ఏది ఇచ్చినా తీర్థం అని తీసుకోమంటున్నాడు. మంచినీరు అని అంటే మన వాటర్ బాటిల్ పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఇవాళ. అదివరకు మంచి తీర్థం అనేవాళ్ళు. ఎనీ తీర్థం మంచినీరులో ఎప్పుడు కూడా ఒక తులసి దళం, కొద్దిగా కర్పూరం వేసుకుని తాగేవాళ్ళు. ఎందుకంటే దాన్ని తీర్థం కింద రూపించేవాడు అనుకునేవాడు. తీర్థం తీసుకునేటప్పుడు గంగని స్మరించేవాడు. గంగని స్మరిస్తే అంటే గంగ అంటే పవిత్రమైనటువంటిది, ఎంతటి కల్మషాన్నైనా భరించగలిగిన దాన్ని గంగ అంటారు. సో ఆ విధంగా ఈ శరీరాన్ని దేవాలయం కిందను ఇంకోళ్ళకి ఉపకారం చేసే విధంగాను వాడుకోరా అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో మీరే ఎవరికి వాళ్ళు ఆత్మ విమర్శ చేసుకోండి.